పొత్తు ఎవరైనా ఎన్నేళ్ళు పెట్టుకుంటారు? మహా అయితే రాజకీయాల్లో ఎన్నేళ్ళు ఉంటాయి పరిమితి? రాజకీయాలకి ఎన్నేళ్ళైనా ఉంటుంది. కానీ ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే 5 ఏళ్లే ఉంటుంది. అధికారం కోసం పొత్తు పెట్టుకుంటే ఒక 5 ఏళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు లాంగ్ టర్మ్ పొత్తు ఎప్పుడైనా బీజేపీతో టీడీపీ పెట్టుకుందా? అప్పుడు 2014 నుంచి పెట్టుకుంది, తర్వాత అయిపోయిన తర్వాత విడిపోయింది, ఆ పార్టీనే బండబూతులు తిట్టింది, మళ్ళీ ఇప్పుడు పొత్తు పెట్టుకుంది. కానీ Pawan కళ్యాణ్ గారు డిఫరెంట్ స్టైల్ కదా, ఆయన ట్రెండ్ సెట్ చేస్తారు, ట్రెండ్ ఫాలోవర్. ఇప్పుడు ఆయన 10 ఏళ్ళ పొత్తు అన్నారు. 10 ఏళ్ల పాటు పొత్తు అంటే దాసోహం అయిపోవడమేనా ఆ పార్టీకి? ఇప్పుడు పొత్తు అనేది అవసరార్థం పెట్టుకుంటారు, అలాగే తమ పార్టీ బలం పెంచుకోవడం కోసం పెట్టుకుంటారు. తర్వాత తన పార్టీ బలం పెరిగిన తర్వాత ఎప్పటికైనా ఇండివిజువల్గా పోటీ చేయాలి, ఇండివిజువల్గా బరిలోకి దిగాలి, ఇండివిజువల్గా ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళందరికీ పదవులు రావాలి, వాళ్ళందరూ తమ తమ నియోజకవర్గంలో అధికార పార్టీలో ఉండి సేవలు చేయాలి. ఇది రాజకీయ పార్టీ పంద. అంతే తప్ప నేను 10 ఏళ్ల పాటు పొత్తు పెట్టేసుకుంటాను అంటే 10 ఏళ్ల పాటు నాకు అధికారం అవసరం లేదు, 10 ఏళ్ల పాటు నా పార్టీని నేను దాసోహం చేసేస్తున్నాను అవతల పార్టీకి అనే సంకేతం వెళ్ళదా? దీనికి తోడు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చింది, టీడీపీ, Janasena మూడు కలిసినాయి, ఉన్న 170 సీట్లని వీళ్ళు పంచుకోవాలి, అది కూడా కీలక నియోజకవర్గాలే అందరికీ కావాలి. పైగా ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే అభ్యర్థి కాకుండా ఎంపీ అభ్యర్థిగా బరిలో దింపబోతున్నాయి ఆ రెండు పార్టీలు అనేది. అంటే ఈయన ఒక రకంగా జుట్టు వాళ్ళ చేతికి ఇచ్చేసి వాళ్ళు ఆడమన్నట్టు ఆడుతున్నారా, లేదు అంటే ఈయన మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా భావించి వాళ్ళు ఆడిస్తున్నారా? ఏది ఏమైనా 10 ఏళ్ల పాటు పొత్తు, 10 ఏళ్ల పాటు ఒక పార్టీకి దాసోహం అంటే చాలామంది మొన్న ఆయన చెప్పిన Pawan కళ్యాణ్ గారు చెప్పిన సమూహం అయితే ఏదైతే ఉందో వాళ్ళు ప్రశ్నించకుండా ఉండరు. ఇటువంటి వాటిని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, కానీ ఓపెన్గా మాట్లాడలేకపోతున్నారు. సోషల్ మీడియా వేదికగా అయితే అభిప్రాయాలు పంచుకుంటున్నారు.